హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel మనం లోకల్ గురు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మేమైతే కనుక గూడూరుకి అయితే పొటేళ్ళ సంతకు వచ్చినామండి. మామూలుగా మీకు తెలిసే ఉంటుంది, దీని పొటేళ్ళ సంత ఆపోజిట్లోనే ఉంటుందండి, కోళ్ళ సంతగానే. మేమైతే వచ్చిండే పని అయితే కనుక ఈరోజు మా తమ్ముడిది మ్యారేజ్ ఉండదు, పొటేలు కొనుక్కొని పోదామైతే మేము సంతకైతే వచ్చినాము పొటేలు కొనుక్కుందామని అయితే. మామూలుగా మన బజార్లో మన ఇళ్ళ కాడ అయితే కనుక ఒకటి అరాకుండా అయితే కనుక ఇంత దూరం రాబడలేదండి. మాదైతే శ్రీకాళహస్తి నుంచి వచ్చినాము. నాలుగు పొట్టేళ్ళు అయితే తీసుకున్నామండి, మేకలు కానీ అలాగే పెళ్ళికి అయితే ఎక్కువ అవుతాయి కదా, అందువల్ల వచ్చినాము. మన లోకల్లో అయితే కనుక ఎక్కువ ఉంటాయి రేట్లు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కనుక మనకి సగానికి సగం, ఆల్మోస్ట్ సగం కాకపోయినా ఒక ముక్కాలు భాగమన్నా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే రేట్లు ఉంటాయి ఇక్కడ. థర్టీ పర్సెంట్ అయితే కనుక లెస్ అవుతాయి. మీరు కనుక ఒక మూడు నాలుగు అలా తీసుకోవాలనుకుంటే ఇలా గూడూరు సంతలోకి రావచ్చండి. మేకలు ఉంటాయి, పొటేళ్ళు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి. మీరు పెంచుకోవాలనుకుంటే కనుక గొర్రె పిల్లలు, పొటేళ్ళ పిల్లలు, మేక పిల్లలు అన్నీ అయితే కనుక ఇక్కడ దొరుకుతాయండి. చూడండి, ఇది గూడూరుకి ఎంటర్ కాకముందే, నాయుడుపేట నుంచి గూడూరుకి ఎంటర్ కాకముందే గూడూరు బయటే ఉంటుంది. ఇట్లా రైట్ సైడ్ కట్ అవ్వాలండి ఇదే. అలాగే ఎవరైనా పెంచుకోవడానికి కానీ అయితే కనుక ఇక్కడ పిల్లలు కానీ దొరుకుతాయండి. పిల్లలు కానీ మంచి తక్కువ రేట్లోనే ఉంటాయి, మంచి మంచి పిల్లలు అయితే ఉన్నాయి. ఇలా పొటేళ్ళు అయితే ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద పొటేళ్ళు కానీ ఉన్నాయి ఇక్కడ అయితే కనుక. ఇవి కానీ ఆల్మోస్ట్ చాలా వరకు తక్కువ రేట్లోనే దొరుకుతూ ఉన్నాయి. తక్కువ అంటే మరీ సగానికి తగ్గించుకొని అయితే వెళ్ళలేము, మనకి కన్వీనియంట్ రేట్లోనే ఉంటాయండి ఇక్కడ. చూసుకోండి, ఐదు ఎకరాల్లో ఉంటుందండి ఇదైతే కనుక గూడూరు సంత. అంత పెద్దది ఇప్పటి వరకు అయితే నేను ఇంత పెద్ద సంత అయితే కనుక నేను చూసింది లేదు. చూడండి, మేకపోతులు కానీ ఉన్నాయి, ఎంత ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద ఈ సైజులో. ఈ మిడిల్లో ఉంటుంది, ఇక్కడ కడతా ఉంటారు కదా ఈ బాక్స్ లాగా, ఈ బిల్డింగ్ లాగా, ఈ మిడిల్లో ఉండేటి పెద్ద పెద్ద పొటేళ్ళు అండి. ఈ మిడిల్లో అయితే ఉంటాయి. మిగతా చుట్టుపక్కల అయితే మేకలు, పొటేళ్ళు, గొర్రె పిల్లలు ఇలాంటివి ఉంటాయి. చూడండి పొటేళ్ళు అయితే ఎంత ఉన్నాయి ఒకటి. ఇవి వచ్చి ఇలాంటి మిడిల్లోనే అయితే ఉంటాయండి, సంత మిడిల్లోనే. ఇట్లా పెద్దవి కావాలంటే మిడిల్లోకి వచ్చేయచ్చు. ఎంట్రన్స్లో ఉండేటివన్నీ చిన్నవండి. చూడండి పెద్ద పెద్ద ఎంత ఎట్లా ఉన్నాయి చూడండి. ఇలా రంగులు అయితే కనుక వాళ్ళు పొట్టేలు ఒకవేళ తప్పినా కానీ కనిపెట్టేదానికి ఇట్లా రంగులు అయితే వేసి పెట్టుకుంటారండి, గొర్రెలకు కానీ పొట్టేళ్ళకి కానీ అన్నిటికీ రంగులు. ఇక్కడ అయితే కనుక గొర్రెలు ఉన్నాయి, ఇది ఒక రకంగా, ఇది ఒక రకము పొట్టేళ్ళు కానీ ఇవి కానీ చూడండి. తెల్లారితో అయితే ఇక్కడ నైట్ నుంచి అయితే కనుక స్టార్ట్ అవుతుందండి.
నాకేం దాంట్లో ఏదైనా ఉంటుందా?
ఇది ఏ రోజు చెప్పడం మర్చిపోయినాను కదా, శుక్రవారం రోజు అండి. ప్రతి శుక్రవారం అయితే సంత ఉంటుంది ఇక్కడ. శుక్రవారం అంటే కనుక బేస్తవారం నైటే వచ్చేస్తాయండి ఇక్కడ బండ్లు అయితే కనుక. చుట్టుపక్కల గ్రామాలు, విలేజ్ అండ్ టౌన్లో నుంచి కానీ వస్తాయి ఇక్కడికి. ఇలా పిల్లలు పెద్దవి ఏవి కావాలన్నా తీసుకోవచ్చండి ఇక్కడ.
చూసుకోండి. మీకు కానీ కావాలంటే కానీ ఒకటి రెండు అయితే అవసరం లేదండి, ఇంత లాంగ్ రానవసరం లేదు. ఒక నాలుగు పైన నాలుగు ఐదు ఆరు అలా కావాలనుకుంటే కానీ ఇక్కడ రావచ్చు, తీసుకోవచ్చు. చూడండి మేక పిల్లలు కానీ ఎలా ఉన్నాయో, పెంచుకోవడానికి కానీ బాగుంటాయండి ఇవన్నీ. కట్టలు కట్టలుగా ఇస్తారు, జతలుగా ఇస్తారు. మనం జతలు కట్టలుగా తీసుకునేట్టుగైతే కనుక కొద్దిగా.